వందే మాతరం గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పుంగనూరులోని విద్యా సంస్థల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా బసవరాజ బాలుర పాఠశాలలో సామూహికంగా వందే మాత గేయాన్ని ఆలపించారు. గేయం యొక్క గొప్పతనం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో MEO Natarajareddy, CI Subbarayudu, SI Hariprasad, BJP పట్టణ అధ్యక్షులు జగదీష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ good morning. Good morning children. ఈరోజు ఏం చెప్పండి, మనకు వందే మాతరం రచించి 150 ఇయర్స్ అవుతుంది. 150 ఇయర్స్ సంబంధించి ఈరోజు భారతదేశంలో మొత్తము కూడా ప్రతి ఆఫీస్లోనూ, ప్రతి కళాశాలలోనూ, ప్రతి పాఠశాలలోనూ ఈరోజు ఎగ్జాక్ట్ 10 o'clock టైమింగ్కి మనకు వందే మాతరం అనేది ప్రతి స్కూల్లోనూ, ప్రతి ఆఫీస్లోనూ పాడతారనమాట. ఈ వందే మాతరంని ఇంతకు ముందునే మన ప్రిన్సిపల్ సారు, మన సిఐ సార్ చెప్పినట్టు బంకిం చంద్ర చటర్జీ గారు దీన్ని రాశారు. అయితే ఈ పాటని ఫస్ట్ అందరూ ఫ్రీడమ్ ఫైటర్స్ని ఒకే చోట గ్యాదరింగ్ అయినప్పుడు పాడినటువంటి వ్యక్తి ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. అప్పుడు ఆ పాడినటువంటి పాట అసలు చాలా మంది ఉద్యమకారుని స్ఫూర్తిని నింపి ప్రతి ఒక్కరిలోనూ దేశం కోసం ప్రాణమైనా సరే త్యాగం చేస్తాం, మా భరతమాతకు విముక్తి కలగాల అని ఈ పాటతో అందరూ కూడా స్ఫూర్తి నింపి ప్రతి పల్లెల్లోనూ, ప్రతి పట్టణంలోనూ ప్రతి ఒక్కరూ ఈ పాటని పాడుతూ ఉండేవాళ్ళు. అప్పట్లో మనకు బ్రిటిషర్స్ చాలా రకరకాలుగా ఇబ్బందులు పెట్టి ఈ పాట ఎవరైతే పాడతారో వాళ్ళని జైల్లో పెట్టేవాళ్ళు. అయినా సరే మన వాళ్ళు ఎవ్వరు కానీ తగ్గలేదు. ఎంతమందిని పెడతారో పెట్టండి, జైలు నిండిపోయినా పర్లేదు, మేం పాడేది, మాకు కావాల్సింది భరతమాతకు స్వేచ్ఛ, మాకు కావాల్సింది స్వేచ్ఛ అనే ఒక నినాదంతో ప్రతి ఒక్కరు కూడా అందరూ వాళ్ళ ఈరోజు వాళ్ళ త్యాగ ఫలితమే మనం అనుభవిస్తున్నటువంటి ఈ హ్యాపీనెస్, మన ఫ్రీడమ్. కాబట్టి ఇంకోసారి మనము బంకిం చంద్ర చటర్జీ గారిని తలుచుకుంటూ వారికి స్ఫూర్తిగా ఈరోజు 150 ఇయర్స్ సందర్భంగా ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు కూడా ఈరోజు మనకు కాయిన్ని రిలీజ్ చేస్తున్నారు, అదేవిధంగా స్టాంప్ని కూడా రిలీజ్ చేస్తున్నారు. 150 ఇయర్స్ని ఇన్స్పిరేషన్ చేసుకొని అందరికీ కూడా మరొకసారి వందే మాతరం 150 ఇయర్స్ సెలబ్రేషన్స్ని శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇది మొదట్లో 1875లో బంకిం చంద్ర చటర్జీ రాయడం జరిగింది. తర్వాత 1882లో ఆనందమఠ అనే నవల్లో దీన్ని ప్రచురించడం జరిగింది. మన ఇండియన్ ఫ్రీడమ్ మూమెంట్లో ఈ పాటను ఎంతో ఎంతో మందిని ఉత్తేజపరచడం జరిగింది. దీని ద్వారా ఆ కాలంలో ఈ పాట పాడితే చాలు బ్రిటిష్ వారు మనల్ని అరెస్ట్ చేసేవాళ్ళు. అంతగా ప్రభావం చూపింది ఈ పాట. కావున దీన్ని మనము జాతీయ గేయంగా గుర్తించడం జరిగింది. మన జాతీయ గేయం ఏంటి?
జాతీయ గీతం అది, జాతీయ గేయము అది. మనకి బిట్టు కూడా వస్తుంది ఎగ్జామ్స్లో. జాతీయ గేయము వందే మాతరం, జాతీయ గీతం జనగణమన. ఓకేనా? కన్ఫ్యూజ్ కాకూడదు. జాతీయ గేయం వందే మాతరం, జాతీయ గీతం Jana Gana Mana. Okay, thank you sir, thank you so much మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు.
క్యాన్సర్పై అవగాహన కలిగి ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా జీవించాలని పుంగనూరు యూపీహెచ్సి మెడికల్ ఆఫీసర్ కిరణ్మయ్య తెలిపారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా శుక్రవారం కొత్తపేటలోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో అవగాహన సదస్సు నిర్వహించారు. తర్వాత ర్యాలీ చేపట్టారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ క్యాన్సర్పై అవగాహన ఉండాలన్నారు. వైద్యుల సూచనలతో సరైన మందులు వాడితే క్యాన్సర్ నివారించవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ ధైర్యంతో క్యాన్సర్ను జయించవచ్చునన్నారు. హెల్త్ అసిస్టెంట్ తేజోమూర్తి మరియు యూపీహెచ్సి సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు.
స్క్రీనింగ్తో సాధ్యం. క్యాన్సర్పై విజయం.
గట్టిగా.
సమయానికి స్క్రీనింగ్ చేయించండి, క్యాన్సర్ను జయించండి. సమయానికి స్క్రీనింగ్ చేయించండి, క్యాన్సర్ను జయించండి. సమయానికి స్క్రీనింగ్ చేయించండి, క్యాన్సర్పై విజయం స్క్రీనింగ్తో సాధ్యం.
ఆ.
క్యాన్సర్పై విజయం స్క్రీనింగ్తో సాధ్యం.
అట్లట్లే. నెక్స్ట్.
క్యాన్సర్కు భయపడకండి, అవగాహనతో ముందుకు సాగండి. క్యాన్సర్కు భయపడకండి, అవగాహనతో ముందుకు సాగండి. క్యాన్సర్కు భయపడకండి, అవగాహనతో ముందుకు సాగండి. చిన్న పెద్ద రక్షణ.
సాధ్యం.
క్యాన్సర్పై విజయం స్క్రీనింగ్తో సాధ్యం.
రండి రండి.
క్యాన్సర్పై విజయం.
సమయానికి స్క్రీనింగ్ చేయించండి, క్యాన్సర్ను జయించండి. స్క్రీనింగ్ చేయించండి, ఆరోగ్యంగా జీవించండి. స్క్రీనింగ్ చేయించండి, క్యాన్సర్ పై విజయం.
ఆరోగ్యంగా జీవించండి. క్యాన్సర్ను జయిద్దాం.
క్యాన్సర్ పై విజయం అంటే స్క్రీనింగ్తో సాధ్యం.
స్క్రీనింగ్తో సాధ్యం.
క్యాన్సర్ పై విజయం
స్క్రీనింగ్తో సాధ్యం.
క్యాన్సర్ పై విజయం
స్క్రీనింగ్తో సాధ్యం.
క్యాన్సర్ పై విజయం
స్క్రీనింగ్తో సాధ్యం.
క్యాన్సర్ పై విజయం.
స్క్రీనింగ్తో సాధ్యం.
ఈరోజు నవంబర్ 7వ తేదీ క్యాన్సర్ అవగాహన దినోత్సవంని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా 30 ఏజ్ 30+ ఉన్న వాళ్ళందరూ ఈ క్యాన్సర్ పరీక్షలు చేసుకోవాలి. బీపీ, షుగర్ ఎలాగా పరీక్షలు చేసుకుంటామో అలాగే క్యాన్సర్ పరీక్షలు కూడా రెగ్యులర్గా చేపించుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ చేసుకోవాలి. మగవాళ్ళకైతే పొగాకు ఎక్కువ నమలడం వల్ల నోటి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి నోటి పరీక్షలు ఎక్కువ చేసుకోవాలి. క్యాన్సర్ అంటే ఏదో క్యూర్ చేయలేనిది కాదు, ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ముందుగా ప్రతి ఒక్కరూ 30+ ఉన్న జనం అందరూ వచ్చి హాస్పిటల్లో వచ్చి పరీక్షలు చేపించుకోండి. పరీక్షలు ముందుగా గుర్తించి పరీక్షలు చేసుకుంటే సర్జరీ చేసుకునే అవకాశం ఉంటుంది, లేకపోతే కీమోథెరపీ వరకు వెళ్ళాల్సి వస్తుంది. అందుకని ముఖ్యంగా గవర్నమెంట్ NCD 4 కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా క్యాన్సర్ కోసమే చేశారు. బీపీ, షుగర్ ఎలా చేసుకుంటారో అలాగా మీ ఇంటికి వచ్చి క్యాన్సర్ పరీక్షలు చేస్తారు. చేసి అక్కడ ఏమైనా ఇబ్బంది ఉంటే హాస్పిటల్కి పంపిస్తారు. మేము హాస్పిటల్ నుంచి తిరుపతికి పంపిస్తాము. అదేవిధంగా మీరు డైరెక్ట్గా కూడా వచ్చి ఇక్కడ హాస్పిటల్కి వచ్చి క్యాన్సర్ పరీక్షలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పుంగనూరు మండల పరిధిలోని నేతిగుట్టపల్లి పంచాయతీ ఎర్రగుంట్లపల్లి విలేజ్ హెల్త్ క్లినిక్లో జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం PHC doctor Pawan Kumar నిర్వహించారు. గ్రామంలో ర్యాలీ, మానవహారం మరియు అవగాహన సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్యాన్సర్ గురించి తెలుసుకోవాలని చెప్పారు. ముఖ్యంగా 30 సంవత్సరాలు పైబడిన వారు ప్రతి 3 సంవత్సరాలకు ఉచితంగా పరీక్షలు చేయించుకోవాలన్నారు. పురుషులలో నోటి క్యాన్సర్, స్త్రీలలో రొమ్ము, సర్వైకల్ మరియు నోటి క్యాన్సర్ ఎక్కువ కేసులు నమోదు అవుతున్నాయని తెలిపారు. మొదటి దశలో గుర్తిస్తే ప్రాణాపాయం తప్పుతుందని అన్నారు. ఎవరైనా అకారణంగా బరువు తగ్గుతుంటే ఆసుపత్రికి వచ్చి పరీక్షలు చేయించుకోవాలన్నారు. ప్యాకెడ్ మరియు ప్రాసెసర్డ్ ఆహారాలు తగ్గించాలన్నారు. కార్యక్రమంలో 2 MPHEO Muralibabu, 3 వైద్య సిబ్బంది. మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి శుక్రవారం సుడిగాలి పర్యటన చేశారు. ఇందులో భాగంగా పుంగనూరు మండలం భీమగానిపల్లి బీదనగుట్ట గ్రామం బండి అన్న దేవాలయం విగ్రహ ప్రతిష్టకు హాజరయ్యే స్వామివారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత అర్చకులు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఆయన రాకను తెలుసుకున్న పార్టీ శ్రేణులు, అభిమానులు ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. ఆ తర్వాత పలు ప్రైవేటు కార్యక్రమాల్లో పాల్గొని ఇటీవల వివాహాలు జరిగిన నవ దంపతులను ఆశీర్వదించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వస్తారు వస్తారు వస్తారు.
కొంచెం.
ఓకే స్వామి, ఓకే స్వామి.
పదనా, మధ్యలో గ్యాప్ తీసుకో.